హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో మాత్రం కొంచెం పూర్తిగా అయితే చూడండి. ఇదేంటంటే మార్నింగ్ అనమాట, డ్యూటీకి బయలుదేరుతున్నాను. నేనైతే రెడీ అయ్యేసి పిల్లలకైతే స్నాక్స్ ఏం లేవన్నమాట ఇంట్లో. ఇంకా అందువల్ల ఏంటంటే ఇలా బయటికి తీసుకొచ్చేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళేసి వాళ్ళకైతే స్నాక్స్ అయితే తీసిస్తున్నాను. మా చిన్నోడైతే అస్సలు ఊరుకోడండి, మొత్తం భలే స్పీడ్ అనమాట, అన్నీ కలిపెట్టేస్తూ ఉంటాడు. ఇంకా వెళ్ళేసి అన్నీ తీసుకుంటూ ఉన్నాడు. రెండు తీసుకున్నాడు, వాళ్ళ అన్నకొకటి వాడికొకటి అంట. అలాగే వెళ్ళేసి ఇద్దో మిల్క్ షేక్ అయితే తీసుకున్నాడు. కావాలి కావాలి అంటూ ఉన్నాడు. ఇంకా అలాగా మా వాళ్ళు ఏంటంటే కేక్స్ ఇంకా బిస్కెట్స్ అవి తీసుకున్నారనమాట. లేస్ తీసుకుంటారన్నారు, వద్దని చెప్పాను నేను. అలా తీసుకుని వాళ్ళనైతే ఇంట్లో వదిలిపెట్టేసి నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరేసానండి. ఇంకా ఇలాగా డ్యూటీకి అయితే ఆటోలో బయలుదేరాను అనమాట. ఇంకా ఎంత ఆటోలో వెళ్తున్నా కానీ నాకేంటంటే పిల్లల గురించి టెన్షన్గా ఉంటుంది. ఇంకా ఒక్కళ్ళని వదిలిపెడతాను కదండి, ఇంకా వాళ్ళ గురించి ఆలోచనలోనే వెళ్ళిపోతూ ఉంటానన్నమాట నేనైతే. అయితే ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఇంకా పని అయితే స్టార్ట్ చేయలేదు, పడుకొనే ఉన్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా లేచేసిన తర్వాత వీళ్ళు ఏంటంటే పిల్లలు కాసేపు ఆడుకొని ఇంటికి వచ్చేసారు. ఇంకా బయటికి వెళ్దామమ్మా పానీపూరి తిందాం అనేసరికి సరే అని చెప్పని వెళ్తున్నాం అనమాట. ఇంకా వాటర్ కూడా ఒక క్యాన్ తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే లైట్స్ ఆపేసారు, పురుగులు వస్తున్నాయని. ఇంకా ఇద్దో పానీపూరి అయితే తీసుకున్నాం అనమాట. మసాలా బాగుంటుంది, ఇంకా అది తీసుకున్నాము. వీళ్ళ దగ్గర అయితే మసాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఇంకా వాటర్కి అయితే వెళ్ళాను. ఇలా వాటర్ can తీసుకొని ఇంకా ఒక 2 క్యాన్స్ ఉన్నాయి కానీ తెచ్చే ఓపిక లేక ఇంకా ఒక క్యాన్ని తీసుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ ఏంటంటే మాకు ఉప్పు నీళ్ళు అండి, బోర్ ఇంకా కొంచెం తీయగా ఉంటే బోర్ నీళ్ళే వాడుకోవచ్చు, కానీ ఉప్పు నీళ్ళు కంపల్సరీ అయితే మినరల్ వాటర్ అయితే తెచ్చుకోవాలి. ఇంకా వంటలోకి తాగడానికి ఇంకా అవే నీళ్ళు మాకైతే. ఇంకా పిల్లలైతే నేనేమంటే ఇంకా అక్కడ వాటర్ క్యాన్స్ ఏంటంటే ఎక్కువ అదే చాలామంది వచ్చేసి పడుతున్నారు. సరేలే అని చెప్పి నేను అలాగ ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేశాను. ఇంకా పిల్లలు చూసారా, ఇంకా ఇక్కడైతే పానీపూరి అది ఉంది కదా, ఇంకా దాని దగ్గర కుస్తీ పడుతున్నారు వీళ్ళిద్దరూ. మా చిన్నోడిని వేరే వాళ్ళు పలకరిస్తూ ఉన్నారనమాట. ఇంకా అలా వాటర్ can తీసుకొని పైకి అయితే వచ్చేసానండి. ఇంకా ఇద్దో ఇలాగా మసాలా అనమాట. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట, కొంచెం ఘాటుగా అలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా వాటిని అయితే నేను చిన్నోడు ఇంకా ఎలాగో కారం ముందు తిండనమాట, వాడికి మామూలు పూరీలు ఇచ్చేసాను. ఇంకా నేను అలాగే పెద్దోడు మేమిద్దరమే ఇలా షేర్ చేసుకున్నాము. వాడికి నాకు ఇద్దరు సమానంగా అయితే ఇలా షేర్ చేసుకున్నాం అనమాట.
ఇంకా దీంట్లో అయితే ఆనియన్స్ కట్ చేసుకున్న బాగుంటాయి కానీ ఇంకా ఆనియన్స్ ఏం లేవు. ఆల్మోస్ట్ ఆల్ సరుకులు ఏం లేవు ఇంట్లో అయితే. ఇంక ఈసారి ఏంటంటే మరీనండి ఇప్పుడు ఈరోజు ఎన్ని 13 కదా తేదీ, ఇంకా శాలరీ అయితే పడలేదనమాట. నా దగ్గర అయితే మనీ మొత్తం కౌంట్ చేస్తే అక్కడక్కడ చిల్లర తీస్తే 500 మాత్రమే ఉంది. ఇంక దాంతో అడ్జస్ట్ అవ్వాలి. ఇంకెప్పుడు పడుతుందేమో తెలియదు శాలరీ అయితే. ఇవేంటంటే బాల్స్ ఉంటాయి కదా, ఇవి వాటర్లో వేస్తే అదే ఇంకా మార్నింగ్ కల్లా పెద్దగా వస్తాయి కదా, అలా అనమాట. ఇవి మొన్న ఎప్పుడో తీసుకున్నాను, అలాగే మర్చిపోతూ ఉంటే ఇంక ఈరోజు పిల్లలు గుర్తు చేస్తారు. సరే వీటిని వేరే మార్నింగ్ చూద్దామని ఇలా నానబెట్టేసి పైన అయితే పెట్టేశారనమాట. ఇంకా నేనేంటంటే ఇంకా అసలు ఓపిక లేదు. కానీ ఇప్పుడు కొంచెం కానీ నేను ఈ అంట్లు తోమపోతే ఇంకా మళ్ళీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి కదా, అప్పుడైతే నా పని అయితే అలాగే వెనకబడిపోతుందనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే అంటే అంట్లు ఉంటాయి కదా, అంట్లు ఒక్కటే గండం గడిచిందంటే ఇంకా అన్నీ తీరిపోయినట్టే. ఇంకా అంట్లు ఉంటాయి కదా, దానివల్ల ఏంటంటే నాకు ఇంకా ఇలాగ అంట్లయితే కంపల్సరీ తోమాలి నేనైతే. అది కాకుండా ఇదేంటంటే ఇంకా స్టవ్ తుడవాలి. స్టవ్ ఏంటంటే నేను స్టవ్ కొత్తది తీసుకుందాం అనుకున్నా కదండీ. ఇంకేంటంటే ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఏంటంటే క్యాన్సిల్ చేసేసారు. నాకైతే ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను నేనైతే. ఆ స్టవ్ అయితే భలే నచ్చింది నాకు. ఇంకా సరే చేసేదేం లేక ఇంకా ఈ స్టవ్వే వాడుకోవాలన్నమాట. కానీ మధ్యలో ఎప్పుడైనా కానీ ఇలా ఆఫర్ గాని ఉంటే ఇంకా తీసుకుంటాను నేనైతే. నెక్స్ట్ దసరా వస్తుంది కదండి, దసరా ఆఫర్స్ అయితే చాలా బాగుంటాయన్నమాట. ఇంకా అప్పుడైనా ట్రై చేస్తాను. ఇంకా ఈ కొన్ని రోజులకి ఏంటంటే ఇంక ఈ స్టవ్వే వాడుకోవాలి, ఇంకా తప్పదనమాట. అయితే ఫస్ట్ ఏంటంటే చపాతీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా నాకు ఓపిక లేదనమాట. ఒక్కోసారి ఏంటంటే నాకు కొంచెం ఇంకా డ్యూటీ నుంచి వస్తా కదండీ, ఒక్కోసారి ఓపిక ఉండదు. ఒక్కోసారి ఏమో కొంచెం ఓపిక ఉన్నప్పుడే పనులన్నీ చకచకా చేసుకుంటాను. ఎలా అయినా కానీ మొన్నటి 3 డేస్ ఇంట్లో పనులైతే చకాచకా చేసుకున్నాను. కానీ ఇప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పటికి ఇప్పుడైతే కొంచెం ఎట్లయినా కానీ తగ్గిందనమాట. అంటే ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా ఇంట్లోనే ఉంటారు కదా, ఇంకా అన్నీ కలిపెట్టేస్తూ ఉంటారనమాట. ఇంకా నాకు డ్యూటీకి వెళ్ళి వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా నాకైతే కొంచెం అయితే ప్రశాంతత అయితే ఉండదనమాట. వాళ్ళు స్కూల్కి పంపిస్తే ఇంక ఇంట్లో పనులు కూడా అన్నీ అంత ఇది లేకుండా కొంచెం బెటర్గా అయిపోతాయి అనమాట. ఇంకా అలాగండి. ఇంకా అయితే నేనైతే నా ఓపిక లేక చపాతీ అలాగే ఉర్లగడ్డ కుర్మా చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఓపిక లేక నేనేంటంటే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. అది కాకుండా అంట్లు ఎక్కువ ఉన్నాయి. పిల్లలైతే నేనేంటంటే ఆ నైట్ అంట్లు తోమి కదా మార్నింగ్ సర్దలేదనమాట. మార్నింగ్ సర్దితే ఇంకా వాళ్ళు ఏంటంటే అంత కదిలించరు. నేనేమో సర్దలేదు కదా, గ్లాసులు గిన్నెలు అన్నీ ఎక్కువ తీసేసారు, వాడేశారు, బాగా భయంకరంగా వాడేశారనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు డ్యాన్స్ చేస్తారు కావాలని చెప్పని ఇలా పాటలు పెడితే వీళ్ళేమో అదో నేను చూస్తున్నానని చెప్పని <laughs> డ్యాన్స్ వేయట్లేదు. ఇంక వీళ్ళిద్దరు అయితే ఇలా డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట.
ఆ తర్వాత నేను వచ్చేసరికి ఇంకా వాళ్ళు వేయకుండా ఇలాగ కమ్ము కూర్చొని ఉన్నారు. అలాగా డాన్సులు అయితే ఇద్దరు కలిసి వేస్తూ ఉన్నారు పాటలు పెట్టుకొని. ఇంకిద్దరు మా పెద్దోడైతే డాన్స్ నేను చూడకుండా ఉంటే బాగా వేస్తాడనమాట డాన్స్. నేను చూస్తానని చెప్పని ఫ్రిడ్జ్ కాడ దాంకొని మరీ చేస్తున్నాడు అనమాట వాడు పెద్దోడైతే. ఇంకా వాడిని చూసి మా చిన్నోడు కూడా డాన్స్ చేస్తున్నాడు. ఇలా ఉంటుంది అనమాట వీళ్ళైతే. ఇంకా అలా సరదాగా ఆడుకుంటూ ఇలా డాన్సులు వేస్తూ ఉన్నారనమాట. నేనేంటంటే ఇంకా రైస్ కూడా కడిగి పెట్టా కదా, కాసేపు అయితే నానబెట్టేసాను. ఇంకా వెళ్ళేసి ఇంకా రైస్ కూడా అయితే ఇద్దో రైస్ కుక్కర్లో అయితే వేసేస్తున్నానండి. దీంట్లో కొంచెం రైస్ ఉండింది, అది తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇదైతే స్విచ్ ఆన్ చేసేసి ఇక్కడ బండ మీద అంతా ఏంటంటే మా వాళ్ళు మెంతులు ఉంటాయి కదా, మెంతులు అన్నీ పడేశారనమాట. ఇంకా వాటన్నిటిని తీసేసి నేనైతే కవర్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా ఏంటంటే కొంచెం బాగా ఆయిల్ ఆయిల్ బాగా ఇదిగా అయిపోయింది. 2 డేస్ నుంచి అయితే నేను సరిగా అయితే స్టవ్ అయితే తుడవలేదనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా ఇప్పుడు తుడిచేస్తాంలే అని చెప్పనేసి ఇంక ఇదంతా కొంచెం క్లీన్ చేద్దామనేసి ఇంక ఇదంతా అయితే ఇలా తుడుస్తున్నానండి. ఇది ఒక క్లాత్ ఉంది, ఈ క్లాత్ తోటి అయితే నీట్గా పోతుందనమాట. ఇంకా ఇలాగైతే తుడుస్తూ ఉన్నాను మొత్తం అయితే. ఇంకా అలాగే మొత్తం డస్ట్ అంతా ఉంటుంది కదండి, కిందంతా మొత్తం పడిపోయి ఉంటుంది కదా, ఇంకా అది కూడా కొంచెం సోప్ వేసి ఆయిల్ మరకలన్నీ పడిపోయి ఉంటాయి కదా బండ మీద అంతా, ఇంకా అది కూడా కొంచెం అయితే సోప్ వేసి నీట్గా కడిగేస్తాంలే అని చెప్పనేసి ఇలా అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలాగైతే నేను ఈరోజైతే వంట రూమ్ తోటి నా పని అంతా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వంట రూమ్లో ఎట్లయినా కానీ వంట రూమ్ నీట్గా ఉందంటే ఇంకా ఉదయం లేచేసి మొత్తం పనులైతే చేస్తాం కదా నీట్గా, ఇంకా అంటే చిరాకు లేకుండా చేయొచ్చు అనమాట. ఫస్ట్ వంట రూమ్ నీట్గా ఉంటే ఇంకా వంట పని కూడా చకచక అయిపోతుంది. అలాగే నేను కూడా జాబ్కి వెళ్ళాలన్నా కానీ ఇంకా త్వర త్వరగా అన్ని పనులు చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అలా అనమాట. అంట్లేమో తోమాలని అయితే ఓపిక లేదు, కానీ ఖచ్చితంగా అయితే తోమాలన్నమాట. తోమపోయానంటే ఇంకా అంతే సంగతులు. ఇంకా ఓపిక అయితే ఇంకా అలా అలా అయిపోయామంటే ఇంకా లేజీ అయిపోతాను. అందువల్ల ఏంటంటే కంపల్సరీ తోమాలి. అది కాకుండా ఇంకా ఈ 2 డేస్ ఏంటంటే ఇంకా ఈ 2 డేసేనండి నేను కొంచెం లేటుగా లేస్తాను, ఒక 6కి అలాగా. ఇంకా లేదు అంటే మా బాబుకు స్కూల్ పెట్టారంటే ఖచ్చితంగా 5కి అయితే లేయాలన్నమాట. 5కి లేచేసి, ఎందుకంటే వాడిని 8:45 కల్లా స్కూల్లో ఉంచాలి కదా. ఇంకా అప్పుడు కొంచెం త్వరగా అన్ని పనులు అయితే అయిపోతాయి అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ అనమాట కంపల్సరీ అయితే. ఇంకా వంట చేసి వాడికి క్యారేజ్, నాకు క్యారేజీ, ఇంకా అలా అవుతుంది కదా. ఈ 1.5 మంత్ అయితే కొంచెం లేటుగా లేసినా కానీ పిల్లోడు ఇంట్లోనే ఉంటాడు కాబట్టి ఇంకా అంత రిస్క్ ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇంకా లేచి వాడికి వండేసి మళ్ళీ స్కూల్లో వదిలిపెట్టాలి.
ఇంకా మళ్ళా మా చిన్నోడిని కూడా నాతో పాటు తీసుకెళ్ళాలనమాట. ఇంకా వాడిని అంగన్వాడీలో వదిలిపెట్టాలి. మళ్ళా వాడిని రిసీవ్ చేసుకోవాలి. ఇంకా నా పని అయితే భయంకరంగా ఉంటుంది ఇంకా. ఇంకొచ్చేకొంది అలా అనమాట పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా వాళ్ళ స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా వాళ్ళ స్కూల్తో పాటు నా లేజీ కూడా ఇంకా పోవాల్సిందే అనమాట. ఇన్ని రోజులు ఏంటంటే కొంచెం లేజీగా ఉన్నాను కదా, ఇంక ఈ 2 రోజులు ఏంటంటే ఈరోజు యాక్చువల్గా అయితే స్కూల్ ఉందండి, నేను పంపించలేదనమాట బాబుని. నాకు ఇంకా శాలరీ కూడా రాలేదు, మళ్ళీ బుక్స్ కూడా తీసుకోవాలి కదా, ఇంకా ఆ బుక్స్ కూడా తీసుకోలేదు నేనైతే. ఇంకా అన్ని ఆలోచనలు పడిపోయినాయి అనమాట. నెక్స్ట్ వీక్ అన్నా పడితే శాలరీ ఇంకా అలాగా కొంచెమైనా మనీ ఇంకా బుక్స్కి వాటికి పెట్టుకొని తీసుకురావాలి. ఇంకా అలా ఉందనమాట నా పరిస్థితి అయితే. ఇంకైతే ఇద్దరు మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేసానండి. ఇంకా అంట్లు అయితే ఇలాగ బాలిచ్చేస్తూ ఉన్నానమాట. అంట్లు మొత్తం ఇలా సర్దేసుకుంటూ ఉన్నాను. రైస్ కూడా ఏంటంటే అయిపోకొస్తుంది. ఇంకా రైస్ అయిపోతే పప్పు ఉందండి. పప్పు కొంచెం వేడి చేసి పక్కన పెట్టేశాను. మా వాళ్ళు ఏంటంటే ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ తినలేదనమాట. నేను వచ్చిందాక తినలేదండి. తర్వాత వాళ్ళు వడియాలు వేయించుకొని ఇంకా అప్పుడు తిన్నారు. మా వాళ్ళకి పప్పు చేస్తే అస్సలు నచ్చదు. మా పెద్దోడైతే అస్సలు తినడండి పప్పు చేస్తే. చిన్నప్పుడు భలే తినేవాళ్ళు, మరి ఇప్పుడు ఏమో మరి అసలు తినట్లేదనమాట పప్పు అయితే. నాకైతే వాడు పప్పు తింటుంటే నంచుకో తింటుంటే నవ్వు వస్తుంటుంది. ఇంకా నేనేం చేస్తానంటే ఇంకా కలిపేసి ఇద్దరికి పెట్టేస్తాంలే అని చెప్పని ముగ్గురు ఒకే ప్లేట్లో కలిపేసుకుని ముగ్గురు తినేస్తాంలే అనేసి ఇంకా అలాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఆ గ్యాప్లో ఏంటంటే ఇంకా రైస్ అయితే అయిపోలేదు. ఇంకా అంట్లు బాయిల్ చేసిన తర్వాత వాళ్ళకంటే అన్నం పెట్టేసి తర్వాత అంట్లు అయితే కడిగేస్తాంలే అనుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగండి అంట్లు కూడా సర్దేశాను నేనైతే. ఇంకిద్దో అంట్లు అయితే ఉన్నాయి, ఇవైతే తప్పవు కదా, కంపల్సరీ అయితే అంట్లయితే తోమాలి. తోమపోయారంటే ఇంకా అంతే, నా పని అయితే అయిపోతుందనమాట. ఇంకా అలా ఒక్కోసారి అయితే ఓపిక లేకపోయినా కానీ ఇంక ఈ పనులు అయితే కంపల్సరీ అయితే చేసుకోవాలి నేనైతే. ఇంకా అలా ఉంటుందండి నా పనులు అయితే. ఇంకా ఈరోజైతే అలా గడిచిపోయిందనమాట. ఇంకా పిల్లలు ఏంటంటే మా పెద్దోడికి ఏంటంటే ఇంక ఇంట్లోనే ఉండి బోరు కొట్టేస్తుంది, బయటకు తీసుకెళ్ళని చెప్పి అడుగుతూనే ఉన్నాడు వాడైతే. ఇంకా అప్పుడే ఆటలు పిల్లలు వేరే పిల్లలు వస్తే ఇంకా ఆ పిల్లలతో ఆటలకైతే పంపించానమాట. ఇంకా అలాగండి, ఇంకా అలా గడిచింది ఈరోజైతే నా డే మొత్తం అయితే. పనులైతే కొంచెం త్వరగా కానీ చేసుకున్నంటే త్వరగా అయిపోతాయి. ఒక్కోసారి ఇంట్రెస్ట్ వస్తే త్వరగా చేస్తాను, ఇంట్రెస్ట్ లేకపోతే ఇంకా ఆ పనులన్నీ ఇంకా అలాగే పెండింగ్ పడతాయన్నమాట. నాకేంటంటే ఒకసారి ఒక పని మీద వెళ్ళానంటే, ఒక పని స్టార్ట్ చేస్తానంటే ఆ పని త్వర త్వరగా అయిపోవాలి, మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ఇంకా నాకేంటంటే పిల్లలు అరుచుకుంటూ కొట్టుకుంటూ అలా ఉంటారు కదా, అలా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అప్పటికి ఈ అంట్లు తోమేటప్పుడు కూడా మధ్య మధ్యలో వచ్చి మా మా అంటూ అరుస్తూనే ఉంటారండి పిల్లలైతే. ఏదో కంప్లైంట్స్ అనమాట. నేను చెప్తాను కాసేపు ఆగండిరా, అంట్లు తోముచున్న మీ కంప్లైంట్స్ వింటానులే అని చెప్తాననమాట. ఇంకా అలా చిరాకు వస్తుంది నాకు. ఒక పని స్టార్ట్ చేసామంటే మధ్యలో వెళ్ళాలంటే భలే చిరాకు అనమాట.
ఇంకా అలాగ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు వెళ్ళాలి. పని మధ్యలో వెళ్తే ఇంకా పని కాదనమాట. అలా ఉంటుంది. ఇంకా అలాగండి. ఇంకా అంట్లు కూడా తోమేశాననమాట. ఇంకా అన్నం కూడా తినేసాము. ఇంక ఈ అంట్లు తోమేస్తే ఇంకెళ్ళి పడుకోవటమేను. ఇంకా ఇది మార్నింగ్ అయితే నేను పప్పు చేశాను. ఇంకా అలా క్యారేజ్ పెట్టుకొని వెళ్ళాననమాట. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే ఈరోజుకి. వీడియో చూస్తున్నారు, thank you so much అండి. లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి.